ఈ వీడియో చూడండి. ఈ మధ్య సోషల్ మీడియాలో షాలేం రాజు గారి గురించి ఎన్నో విధాలుగా అనని మాటలు వాళ్ళు తప్పుగా ఆపాదించుకొని మాట్లాడుతున్నారు. అమ్మ ప్రియా చౌదరి గారు, మీరేం మాట్లాడుతున్నారు? చర్చీలకు వెళ్ళే వాళ్ళందరూ త్రాగుబోతులా? చర్చికి వెళ్ళి తాగుతారా? చర్చికి వెళ్ళే వాళ్ళు ఎవరు వస్తారు చర్చికి? ఎక్కువగా స్త్రీలు వస్తారు. అంటే నీ దృష్టిలో స్త్రీలు త్రాగుబోతులా? నువ్వు కూడా ఒక స్త్రీవే కదా, నువ్వు కూడా అలాంటి పని చేస్తావా ఏంటి? అందుకే నీకు అలాంటి మాటలు వస్తున్నాయి. నువ్వు మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్తగా ఉంచుకొని మాట్లాడు. ఒక దైవజనుని విషయంలో ఎలా మాట్లాడుతున్నావో జాగ్రత్తగా మాట్లాడు. ఒక పూల విషయం కాడ ఏదో మా పాస్టర్ గారు మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడారు. మీకేం చెప్పలేదు కదా, మిమ్మల్ని పూలు పెట్టుకోవద్దు అనలేదు కదా, పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు వాళ్ళని అనలేదు కదా. అసలు ఆ వీడియో ఒకసారి సరిగ్గా విన్నారా మీరు? మీరు కావాలనే పాస్టర్ గారి మీద బురద జల్లాలని మీ మతోన్మాదులందరూ కలిసి అలాగ మాట్లాడుతున్నారు. పూల విషయంలోనే అలా మాట్లాడుతున్నావే, ఓ మణిపూర్లో జరిగిన సంఘటన గురించి ఏం చేస్తున్నావమ్మా? ఆడవాళ్ళని నడి రోడ్డు మీద నగ్నంగా నడిపిస్తున్నప్పుడు అప్పుడు ఏం చేస్తున్నావు? ఎక్కడ దాక్కున్నావు నువ్వు? అప్పుడు చూడలేదు? అప్పుడు వీడియోలు చేయొచ్చు కదా. అప్పుడు ఏం చేస్తున్నావు? అప్పుడు నీకు స్త్రీల మీద గౌరవం రాలేదా? ఇప్పుడే నువ్వు స్త్రీ అని నీకు గుర్తుకొచ్చిందా ఏంటి? ఇప్పుడు అసలు ఆ పూల విషయంలో ఏమన్నారు, ఏం మాట్లాడారు అని చెప్పి చక్కగా వీడియో ఒకసారి సరిగ్గా విని మాట్లాడాలి. అవి ఏదో కొంచెం కొంచెం కట్ చేసుకొని మీరు కావాలని అలాగ బురద చల్లటం కాదు, కానీ సరిగ్గా ఒక్కసారి మళ్ళా వినండి ఏం మాట్లాడారు. సంఘంలో ఉన్న వారి గురించి మాట్లాడారు పాస్టర్ గారు, మీ గురించి ఏమన్నా మాట్లాడారా? స్త్రీలందరూ మీరు రెచ్చగొడుతున్నట్టున్నారు మీ మాటలు. స్త్రీలందరినీ ఏమన్నా అన్నారా? స్త్రీలందరూ పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు వాళ్ళని అన్నారా? ఆ ఒక్క విషయంలో చూసుకొని మీరు అలా మాట్లాడుతున్నారే. మీరన్న మాటలు ఎలా ఉన్నాయి? స్త్రీలందరూ చర్చికి వెళ్ళే వాళ్ళు త్రాగుబోతులా? త్రాగుబోతులంటే మా మనోభావాలు దెబ్బతినవా మీరనే మాటలకి? మాకు కోర్టులు తెలుసు, మాకు పోలీసులు తెలుసు, మేము కేసు పెట్టగలం. మీరనే మాటలకి మా మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయి, మేము కూడా కేసు పెట్టగలం. మీకు ఒక్కరికే రూల్స్, కోర్టులు, పోలీసులు తెలియదు కాదు, మాకు కూడా తెలుసు. సనాతన ధర్మం అనే స్త్రీలు కొంతమంది హైందవుల్లో కూడా చాలా మంచివారు ఉన్నారు, అందరూ ఇలాగ లేరు. కానీ మీరైతే అలా మాట్లాడట్లేదు. సనాతన ధర్మం అంటూ మీరు మీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒక దైవజనుని అలాగ మాట్లాడడం మీకు అదేనా మీకు నేర్పించిన సనాతన ధర్మం? మీరు మరియమ్మ తల్లిని మాట్లాడినప్పుడు మీరేం చేస్తున్నారండి? మరియమ్మ తల్లిని, ఆమె కూడా స్త్రీనే కదా, మరి ఆమెను ఎలా పడితే అలా దూషించినప్పుడు మీ నోరు ఏమైంది? అప్పుడు మీరు బయటికి రాలేదే మరి? ఆమె కూడా స్త్రీ కదా, మరి మీరేదో స్త్రీలతోటి మంచిగా బాధ్యత కలిగి, స్త్రీల బాధ్యత కలిగి ఉన్నట్టు మాట్లాడుతున్నారు. మరి మరియమ్మ తల్లిని దూషించినప్పుడు మీరేం మాట్లాడుతున్నారు? అది మాది కాదనుకుంటున్నారా? ఆమె కూడా ఒక స్త్రీనే కదా.
మరి పాస్టర్ల భార్యలను మాట్లాడినప్పుడు ఏం చేస్తున్నారు? ఇవన్నీ లెక్కకు రావా? ఇవన్నీ మేము ఎందుకు మెదలకుండా చూసి ఉన్నామా? ఎందుకు అంటే దేవుణ్ణి బట్టి మేము ఓర్చుకుంటున్నాం కాబట్టి. సరే అన్నా కానీ మేము ఇప్పటిదాకా మెదలకుండా ఉన్నాం. కాకపోతే ఇప్పుడు మేము ఊరుకునేది లేదు. మీరు ఎలా పడితే అలా మాట్లాడితే ఊరుకో. మేము కూడా, మాకు కొన్ని హక్కులు ఉన్నాయి, మాట్లాడడానికి హక్కులు ఉన్నాయి మాకు కూడా. మా హక్కులు మేము ఉపయోగించుకుంటాం. అప్పుడు మీరు మీ మీద కూడా మేము కేసులు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. జాగ్రత్తగా మాట్లాడండి.
వీడియో ముందు కూర్చొని ఎట్టబడితే అట్ట మాట్లాడటానికి ప్రియా చౌదరి, ఆడవాళ్ళు నువ్వే కించపరిచి మాట్లాడుతున్నావు, ఆడవాళ్ళ మనోభావాలు నువ్వే దెబ్బతీస్తున్నావు, మా హృదయాలను నువ్వే గాయపరుస్తున్నావు ప్రియా చౌదరి. ఎట్ట పడితే అట్ట వీడియో ముందు కూర్చొని ఎట్లా పడితే అట్ట మాట్లాడితే మా మాట చెల్లిద్దిరే అని అనుకుంటున్నావేమో.
మీరు డబ్బుల కోసం వీడియోలు చేస్తున్నారని మాట్లాడుతున్నారు. మేము డబ్బుల కోసం వీడియో చేయట్లా. మీరు లేని వార్తను పుట్టించుకొని ఇలాగ మీరు రాద్ధాంతం చేస్తున్నారు కాబట్టి మేము వీడియోలకు రావాల్సి వచ్చింది. మేము కాదు డబ్బుల కోసం వీడియోలు చేస్తాం. నువ్వు రోజుకు ఒక స్టూడియోలో కూర్చొని డబ్బుల కోసం నువ్వు వీడియోలు చేస్తున్నావు, లేనిపోని అన్ని పుకార్లు పుట్టించి. మేము మా దైవజనుడి కోసం మేము యథార్థంగా వచ్చి మాట్లాడుతున్నాం. వీడియోలు మేము అందరం స్వచ్ఛందంగా వచ్చి ఈ వీడియోలు చేస్తున్నాం, నీ కోసమే చేస్తున్నాం. మా దైవజనుడి కోసం మేము ఈ వీడియోలు చేస్తున్నాం, మేము డబ్బుల కోసం చేయట్లేదు. నువ్వు డబ్బులు చిల్లర డబ్బుల కోసం ఆశించి ఆ స్టూడియోలో రోజు ఒక స్టూడియోలో కూర్చొని వీడియోలు చేస్తున్నావు.